రైట్, breaking news చూస్తున్నాం. తెలంగాణ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. పదవి విరమణ చేసి కాంట్రాక్టుపై పనిచేసిన ఆరు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మంది ఉద్యోగులను తొలగిస్తూ సర్కార్ ఉత్తర్వులు జారీ చేసింది. ఇక వీరిలో మెట్రో రైలు M D N V S Reddy, Y T D A vice chairman Kishan రావుతో పాటు ట్రాన్స్కో, జెన్కో డైరెక్టర్లపై వేటు పడింది. ఎవరి సేవలైనా కావాలనుకుంటే మళ్లీ నోటిఫికేషన్ ఇచ్చి తీసుకోవాలని కూడా ఆయా శాఖలను రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. ఈ నిర్ణయం వల్ల కొత్తగా ఆరు వేలకు పైగా ఉద్యోగ నియామకాలకు అవకాశం లభించనుంది. ఇక తెలంగాణ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. పదవి విరమణ చేసి కాంట్రాక్టుపై పనిచేస్తున్న ఆరు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మంది ఉద్యోగులను తొలగిస్తూ సర్కార్ ఉత్తర్వులు జారీ చేసింది. ఇక వీరిలో మెట్రో రైలు M D N V S Reddy, Y T D A vice chairman Kishan రావుతో పాటు ట్రాన్స్కో, జెన్కో డైరెక్టర్లపై వేటు పడింది. ఎవరి సేవలైనా కావాలనుకుంటే మళ్లీ నోటిఫికేషన్ ఇచ్చి తీసుకోవాలని ఆయా శాఖలను రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. ఇక ఈ నిర్ణయం వల్ల కొత్తగా ఆరు వేలకు పైగా ఉద్యోగ నియామకాలకు అవకాశం లభించనుంది. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజిరెడ్డి లైవ్ లో అందిస్తారు. రాజిరెడ్డి, ఏ శాఖల్లో ఎక్కువ మొత్తంలో ఉద్యోగులపై వేటు పడింది అండ్ ఈ నిర్ణయాన్ని ఎంప్లాయీస్ ఏ విధంగా చూస్తున్నారు, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
మొత్తానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం తీసుకున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పదవీ విరమణ చేసిన వాళ్ళందరినీ కూడా మళ్ళీ వివిధ డిపార్ట్మెంట్లో గత ప్రభుత్వం నియామకం చేసింది. ఈ యొక్క నేపథ్యంలో గతంలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెద్ద ఎత్తున విమర్శలు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఒకవైపు రిటైర్మెంట్ అయ్యారు, మళ్ళీ కావాల్సుకునే ఆ పదవులు కల్పించారని కూడా గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా రేవంత్ రెడ్డి విమర్శలు చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరెవరు ఏ డిపార్ట్మెంట్లో ఉద్యోగ విరమణ పొందిన వాళ్ళు మళ్ళీ కాంట్రాక్ట్ బేసిక్ మీద పనిచేస్తున్నారో అదంతా కూడా ఆరా తీసుకున్నారు. ఈ యొక్క నేపథ్యంలో ఎవరైతే ఈ కాంట్రాక్ట్ బేసిక్ మీద పదవీ విరమణ పొందిన అటెండర్ దగ్గర నుంచి ఐఏఎస్ ఆఫీసర్ల వరకు ఎవరున్నారు అనేది వాళ్ళందరినీ లిస్ట్ తీసుకొని వాళ్ళందరిపైన వేటు వేశారు. వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు తొలగిస్తూ జీవో కూడా జారీ చేశారు. ఎందుకంటే ఈ దాదాపు ఆరు వేల పైచీలకు ఈ యొక్క పదవి విరమణ పొందిన అటెండర్ స్థాయి నుంచి ఐఏఎస్ స్థాయి వరకు కూడా వివిధ డిపార్ట్మెంట్లో కూడా పనిచేస్తున్నారు. వీళ్ళందరినీ కూడా తొలగిస్తే మళ్ళా కొత్త రిక్రూట్మెంట్ చేయొచ్చు అనేది కూడా ప్రభుత్వ ఆలోచన కనబడుతుంది. అంతేకాకుండా ఇందులో మళ్ళీ ఎవరైనా కాంట్రాక్ట్ బేసిక్స్ బేసిక్ మీద డిపార్ట్మెంట్కు ఎవరైనా అవసరం ఉంది అని తెలిస్తే వాళ్ళను కూడా వాళ్ళ అవసరం ఉంది, వాళ్ళ సేవ ఉంది అంటే కూడా మళ్ళీ కొత్త ఉత్తర్వులు ఇచ్చి తీసుకోవచ్చు అనేది కూడా ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగానే ఇప్పటి వరకు ఆరు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మంది వివిధ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ బేసిక్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తొలగించారు. అందులో మెయిన్గా చూసుకున్నట్టయితే మెట్రో ఎండి ఎన్విఎస్ రెడ్డి కూడా ఉన్నారు. అదేవిధంగా వైటీడీఏ వైటీడీఏ సంబంధించినటువంటి ఈఓ కిషన్ రావు ఉన్నారు. అదేవిధంగా సిఈబిఈఎల్ ఎల్ఎన్ రెడ్డి కూడా ఉన్నాడు. పది మంది ట్రాన్స్కో డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. జెన్కో డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. పురపాలక శాఖలోనైతే దాదాపు నూట డెబ్బై ఏడు మంది పదవి విరమణ పొంది రిటైర్డ్ అయిన తర్వాత కూడా మళ్ళా కాంట్రాక్ట్ బేసిక్ మీద వివిధ హోదాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు పురపాలక శాఖలో ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళను కూడా ఈ యొక్క ఉద్యోగాల నుంచి తొలగిస్తూ పురపాలక శాఖనైతే ముందే ఉత్తర్వులు జారీ చేసింది. దానికి సంబంధించినటువంటి ముఖ్య కార్యదర్శి దానకిషోర్ ఇప్పటికే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తొలగిస్తున్నట్లు కూడా ఇప్పటికే ఉత్తర్వులు కూడా జారీ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి చూసుకున్నట్టయితే ఇవన్నీ కూడా ఆ కాంట్రాక్ట్ బేసిక్ నుంచి ఉన్నటువంటి ఉద్యోగులందరినీ తొలగిస్తే దాదాపు ఆరు వేల పైచీలకు ఉద్యోగాలన్నీ ఖాళీ అవుతాయి. ఈ ఉద్యోగ నియామకాలను కూడా ప్రక్రియను మొదలు పెట్టచ్చు అనేది కూడా ప్రభుత్వము ఆలోచన చేస్తుంది. అంటే ముఖ్యంగా చూసుకున్నట్టయితే జిహెచ్ఎంసి డిపార్ట్మెంట్లో, వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్లో, తర్వాత మెట్రో రైల్లో, తర్వాత రేరాలో, తర్వాత విద్యుత్ డిపార్ట్మెంట్లోనే ఈ యొక్క ఈ యొక్క కాంట్రాక్ట్ సంబంధించినటువంటి ఉద్యోగులు ఎక్కువ సంఖ్యలో ఉన్నారని చెప్పుకోవచ్చు.
రాజిరెడ్డి, ఇన్ఫాక్ట్ అవసరమైతే కొత్త ఉత్తర్వులు ఇచ్చి తొలగించిన వాళ్ళని తీసుకునే వెసులుబాటు కూడా ప్రభుత్వం కల్పించినట్టుగా తెలుస్తోంది. సో ఇలా ఒకవేళ తీసుకుంటే ఏ శాఖలో తిరిగి రిటైర్డ్ అయిన వారిని తీసుకునే అవకాశం ఉంది రాజిరెడ్డి?
అయితే ప్రధానంగా ఎవరైతే యాక్టివ్గా ఉంటారో, ఎవరైతే పనిచేస్తారో వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఒకసారి అవకాశం కల్పించి కొత్త రిక్రూట్మెంట్ చేయాలని చూస్తుంది. అయితే ఇప్పటివరకు మొత్తానికి ప్రభుత్వానికి ఒక రిపోర్ట్ ఉంది, ఒక నివేదిక ఉంది. ఎవరు ఏ డిపార్ట్మెంట్లో గత కొన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు పేరుకపోయారు, ఎవరు యాక్టివ్గా పనిచేస్తున్నారు, ఎవరు ఇన్యాక్టివ్గా పనిచేస్తున్నారు, ఎవరు అవసరాల కోసం ఎవరు పనిచేస్తున్నారు అనేది కూడా ఒక రిపోర్టు ప్రభుత్వం దగ్గరికి వెళ్ళింది. అదేవిధంగా ఈ యొక్క అలసత్వం ప్రదర్శిస్తున్న వాళ్ళు ఎవరు, ఈ ఈ కాంట్రాక్ట్ బేసిక్ మీద అంటే గతంలో గవర్నమెంట్ ఉద్యోగం ఉండి ఉద్యోగ విరమణ చేసిన తర్వాత మళ్ళీ అదే డిపార్ట్మెంట్లో కాంట్రాక్ట్ బేసిక్గా కొనసాగిస్తూ పెత్తనం చెలాయిస్తుంది ఎవరు, డిపార్ట్మెంట్ మీద కమాండింగ్ చేస్తుంది ఎవరు, ఇవన్నీ కూడా ప్రభుత్వం దగ్గర ఒక నివేదిక వెళ్ళింది, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వెళ్ళింది. ఈ యొక్క నేపథ్యంలో ఇక ప్రక్షాళన చేస్తేనే ఈ యొక్క డిపార్ట్మెంట్స్ అన్నీ బాగుపడతాయి. అదేవిధంగా ఎవరైతే పనిచేస్తారో, ఎవరైతే యాక్టివ్గా ఉంటారో, ఎవరైతే ఆ డిపార్ట్మెంట్ మీద ప్రభావం చూపకుండా తన పని తాను చేసుకుంటూ వెళ్తారో వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఉత్తర్వులు ఇచ్చే అవకాశం ఉంది. గత కొన్ని సంవత్సరాలుగా పేరుకపోయి ఉన్న వాళ్ళు, అదేవిధంగా వయసు మీద పడిన వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా యాక్టివ్గా ఉండలేరు. కాబట్టి ప్రభుత్వం ఈ రకంగా నిర్ణయం తీసుకుంది. దాదాపు ఆరు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మంది పదవీ విరమణ పొంది మళ్ళీ కాంట్రాక్ట్ బేసిక్ మీద పనిచేస్తున్నటువంటి వాళ్ళను ఉద్యోగాల నుంచి తొలగిస్తూ జీవో జారీ చేసింది. ఈ యొక్క నేపథ్యంలో ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో, ఎవరైతే పనిచేసుకుంటా పోతున్నారో వాళ్ళందరినీ కూడా మరోసారి జీవో ద్వారా అవకాశం ఇచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి.
Right Rajireddy, thank you for the live updates.